పేతురు, యేసు ప్రభు ఇంకా మిగతా వాళ్ళందరూ కలిసి ఒక దగ్గర ఉన్నప్పుడు ఒక ధనవంతుడు వచ్చాడు, మోకరించాడు, నిలువు మోకాలు వేసాడు. నిలువు మోకాలు వేసి సద్బోధకుడా ఒక కేకేసాడు లాగా. వెంటనే సత్పురుషుడు అని నన్ను ఎలా అంటున్నావు? ఒక్కడే సత్పురుషుడు, ఆయన దేవుడు అని చెప్పాడు యేసు ప్రభు. వెంటనే ఆ ధనవంతుడు అంటాడు, అయ్యా నిత్యజీవం పొందాలంటే నేనేం చేయాలి అనగానే యేసు ప్రభు చెప్పేశాడు, అబద్ధం ఆడొద్దు, వ్యభిచరించొద్దు, తల్లిదండ్రులను సన్మానించు, ఈ విధంగా ఆజ్ఞలు తెలుసుగా నీకు, నువ్వు వాక్యం ప్రకారం జీవిస్తున్నావా అని అంటే, చిన్నప్పటి నుంచి సండే స్కూల్ దగ్గర నుంచి వాక్యాలు వింటున్నాను, వాక్యం ప్రకారం జీవిస్తున్నా, నాకు తెలియనిది ఏం లేదు, ఇక అంత తెలుసు నాకు. యేసు ప్రభు ఆ వ్యక్తిని ప్రేమించి ఒక మాట చెప్పినట్టుగా ఉంది. ఆ ఒక మాట ఏంటంటే, నీకు ఒకటి కొదువుగా ఉంది, అన్నీ బాగున్నాయి అనుకున్నావు, లేదు ఒకటి కొదువు ఉంది. ఏంటయ్యా? నువ్వు నన్ను వెంబడించాలి. అది ఎలా వెంబడించాలి తెలుసా? నీకున్నదంతా అమ్మి బీదలకు ఇచ్చేసి ఉట్టి చేతులతో, మట్టి చేతులతో, ఖాళీ జేబులతో నా దగ్గరికి రావాలి, నాతో పాటు నువ్వు నడవాలి, నేను నడుస్తున్నట్టు నువ్వు నడవాలి అని చెప్తే ఆ ధనవంతునికి చాలా బాధేసింది. ముఖం తిప్పుకొని వెళ్ళిపోయాడు. ఈ సంగతులన్నీ కూడా పేతురు చూశాడు. అందుకే అంటున్నాడు పేతురు, అయ్యా ఆడు ధనవంతుడు డబ్బు వదులుకొని రమ్మంటే రాలేదు, నువ్వు వదిలిపెట్టమన్నావు, నా ఒల వదిలిపెట్టేశాను, నువ్వు వదిలిపెట్టమన్నావు, ఇల్లు వదిలిపెట్టేశాను, రా అన్నావు, వచ్చేసాను, నీ ఎంబడి మేము చేతులు ఊపుకుంటూ వచ్చేస్తున్నాం, మా దగ్గర ఏముందయ్యా? ఏముంది? ఖాళీ జేబులు, ఖాళీ చేతులు, ఏముంది మా దగ్గర అని అంటే, ఊరుకో పేతురు, సూది బెజ్జములో ఒంటె దూరుట సులభం కానీ ఇలాంటి ధనవంతులు పరలోక రాజ్యంలో చేయడం కష్టం. ఇక్కడ ఒక మాట అయినండి, ధనవంతులు అంటే మనసులో ధనం పెట్టుకోవడము, దాన్ని వదులుకోపోవడము, వారు చేరరు దేవుని సన్నిధికి. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ధనవంతులు చేరరంటే చేస్తారు. ఎవరు చేస్తారంటే వాక్యంలో చెప్పినట్టుగా దైవిక కార్యక్రమంలో, మీటింగుల్లో వాడవలసిన డబ్బంతా వాడుతారు, దేవునికి ఇవ్వాల్సిన అన్ని ఇస్తారు, సేవకుల్ని పోషిస్తారు, బీదవారిని పోషిస్తారు, విధవరాలను పోషిస్తారు, అనాథ పిల్లలను చూస్తారు, వికలాంగులను చూస్తారు, వృద్ధాప్యంలో వారు చూస్తారు. వారు డబ్బు ఈ విధంగా ఖర్చు చేస్తుంటారు. అంటే దేవుని సామ్రాజ్యాన్ని సంపాదించడానికి వారు ఖర్చు చేస్తున్నందువల్ల వాళ్ళ మనసులో డబ్బు దాచుకుందాం, ఉంచుకుందామని లేదు. ఎవరైతే డబ్బు ఖర్చు చేయకుండా డబ్బు నాకు కావాలి, డబ్బు కోసమే బతికే వాళ్ళు, వాళ్ళ మనసులోనే డబ్బు ఉంది, అది మనసులో లేకుండా చేసుకోలేదు వాళ్ళు. అలాంటి వారు పరలోక రాజ్యం చేరడం కష్టం.
అయితే పేతురు అనే మాట ఏంటంటే, మేము అన్ని వదులుకొని ఖాళీ చేతులతో తిరుగుతున్నాం, మాకేంటి? పేతురు, మీ 12 మంది నిత్యరాజ్యంలో 12 సింహాసనం మీద కూర్చుంటారు నాతో పాటు. ఇంకంతకంటే ఏం కావాలి నీకు? నీతి కిరీటం నేను ఇచ్చేసాను నీకు. వెంటనే కళ్ళు తెరవబడ్డాయి. పరలోకం ఆ సింహాసనాలు చూశాడు, నోరు మూసుకున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదం.